Media తెలుగుకి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం కొప్పర్ గ్రామానికి చెందిన ఎస్ లక్ష్మీనారాయణ కొప్పర్ గ్రామంలోని మసీదు ప్రాంతం బస్సు ప్రయాణానికి ఇబ్బందిగా ఉందని, ప్రయాణికులకు నిత్యం ప్రమాద బారిన పడుతున్నారు అని పి.జి.ఆర్.ఎస్ ఇచ్చిన ఫిర్యాదుపై గురువారం మండల తహసీల్దార్ హేమప్రియ, ఎంపీడీఓ లక్ష్మీదేవి, ప్రత్తిపాడు ఎస్ఐ నరహరి కలిసి విచారణ నిర్వహించారు. ఫిర్యాదుపై పూర్తి విచారణ చేసి ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామని అధికారులు తెలిపారు.
ఇక్కడ
కంప్లైంట్ చేస్తే యంత్రాంగం ఉంది, ఎంత భవనం, మరి ఇట్లా ప్రాబ్లం ఉందంటే కదా తెలిసేది.
మీరు కంప్లైంట్ చేసేది కూడా కొంచెం ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి. మీరు కంప్లైంట్ పెడుతున్నాను, కంప్లైంట్ చేసేది కాదు అక్కడ, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి.
ఇబ్బంది లేకుండా ఏది పబ్లిక్ మేడం.
దీనివల్ల ఎవరికి ఇబ్బంది వచ్చింది ఇక్కడ? దీనివల్ల ఇబ్బంది ఎవరికి వచ్చింది?
మాకు ఇదిగో మా చూడండి, ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మా ఇంటికి దారి లేదు యాక్చువల్గా.
ఏ పబ్లిక్? ఎవరికి పబ్లిక్? మీ ఇల్లు ఎక్కడ?
ఇదే మేడం ఈ రోడ్డు
మీ ఇల్లు ఎంతవరకు లోపలండి?
మాట్లాడతావు కదా.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇలా ఉంటే ఇబ్బంది.
పొద్దుగులు మధ్య మధ్యలో మాట్లాడితే అట్లా పద్ధతి కాదు కదా. నువ్వు ఒకటి మాట్లాడతావు, ఈ అబ్బాయి ఒకటి మాట్లాడతారు, ఆయన ఒకటి మాట్లాడతారు, 10 మంది 10 మాటలు వస్తాయి.
ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు? వాళ్ళు తెలుసుకుని వెళ్ళిపోయారు, ఏదన్నా వాళ్ళ ఇష్టం.
అవి కాదు, నిన్ను అడిగినప్పుడు నువ్వు మాట్లాడు.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్నారు, మేము ప్రాబ్లం జనరేట్ చేస్తే మాకు ఈ ప్రాబ్లం ఉందని మీకు చెప్తాం కాబట్టి మీరు వచ్చారు. రేపు ఇన్ కేసు యాక్సిడెంట్ జరిగింది అనుకోండి మేడం, ఆ రోజు ఎవరు ఏం చేస్తాం?
ఇన్ కేస్ జరిగేదే ఉంది రండి, మనం అనుకోవడానికి జరిగిద్ది అంటే 100 జరుగుతాయి.
అదే మేడం, అంటే ఇప్పుడు ట్రాఫిక్ ఎందుకు
ఇప్పుడు అక్కడ ఉంది చూడండి, ఒక మాట ఉండండి. అక్కడ ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడు ఒక ఆయన. ఆయన రోడ్డు మీదకే మొత్తం అంతా వేసుకొని స్లాబ్ వేసుకొని కట్టుకున్నాడు. మరి అది అడిగారా? అది అడిగారా? అదంతా రోడ్డు కదా, అది అడిగారా?
మేడం, అక్కడ ఎవరో అబ్జెక్షన్ పెట్టారు కదా మేడం, రోడ్డు అంటున్నా.
నేను చెప్తుంది అదే సార్.
అదే మేడం, ఇప్పుడు వీళ్ళని చూసి మేడం చెప్పండి.
ఒక మాట సార్, ఒక మాట మీరు వినండి. ఆల్రెడీ ఇది కట్టేస్తున్నారు. ఇప్పుడు మనం కొత్తగా కట్టేటప్పుడు అయితే మీరు ఏదైనా మాట్లాడుంటే మేము ఏదైనా చేస్తాం. ఇది కట్టి 25 years అయిందని మీరే చెప్తున్నారు. 25 years మీరు ఇప్పుడు రేపు ఎప్పుడో వెహికల్స్ వస్తాయని అంటున్నారు.
ఇప్పుడే వచ్చినాయి కదా మేడం, అప్పటికిప్పటికి ఎంత ఏరియేషన్ ఉంది?
ఇది స్థలం ఎవరిది? అది గవర్నమెంట్దే కదా, గవర్నమెంట్ది కట్టారు.
గవర్నమెంట్ మేడం. అవును,
అది ఒక ఇన్స్టిట్యూషన్ వచ్చేసింది. ఇప్పుడు మనం దాన్ని తీసేయాలనే వాదన అనవసరం. ఇక్కడ దాన్ని కాకుండా మనం ఏమి ఫిజికల్ గా ఉపయోగకరంగా ఎవరికి నష్టం లేకుండా చూసుకోవాలి.
అట్లా అన్నారు కదా మేడం. ఒకసారి ఆ డోర్ ఓపెన్ చేస్తే అక్కడ అట్లా కాదు మేడం, వాళ్ళు ఇంకా ఎక్స్టెన్షన్ ఏం చేస్తారని తెలుస్తుంది కదా
ఆ వాదన కరెక్ట్ కాదండి, అది వదిలేసేయండి. అలాగా ఇప్పుడు మీరు అన్నట్లు నాకు వచ్చండి బస్సు వెళ్ళడానికి ఇబ్బంది అన్నట్టు నేను ఒప్పుకుంటా, మీ మాట మేము ఒప్పుకుంటా. ఇది డెడ్ ఎండ్ కూడా కాదు, ఇది విజిబుల్, బస్సు ఈజీగా విజిబుల్ అవుతుంది. ఇక్కడ విజిబుల్ కాకుండా ఏముండదు.
మేడం. ఒకసారి చూడండి మేడం.
మీరు అట్లా మాట్లాడకండి, అది కరెక్ట్ కాదు. మీరు ఏదన్నా ఉన్నా అది అక్కడ నుంచి బస్సు తీసుకొని వస్తుంది, బస్సు వచ్చినప్పుడు అది ఆ రాళ్ళు అడ్డం ఉన్నాయి, తీసేపిద్దామంటే తీసేపిస్తాం, వాళ్ళ రాళ్ళు అవన్నీ అక్కడికి అక్కడ ఏమైనా అడ్డం వస్తే అక్కడ వస్తుంది.
వాళ్ళు ఏమంటున్నారండి మేడం?
ఇక్కడ నుంచి బస్సు ఒక నిమిషం, ఇక్కడ నుంచి బస్సు ఇక్కడ నుంచి తిరగడానికి చాలా ఈజీగా కనపడుతుంది. కనపడకపోతే అనుకోవచ్చు, ఇంకొంచెం అట్లేదు లేదు అని అనుకుంటే ఆ చెట్ల దగ్గర కానీ ఇక్కడ కానీ వాళ్ళని చదును చేసుకోమని చెప్తాం. మరి అలాగని అసలు బస్సు పడటానికి లేకుండా ఆ ఇళ్ళు ఇళ్ళు అన్ని రోడ్డుకి అన్ని ముందు.
అది కూడా అప్లోడ్ చేస్తాను నేను, అప్లోడ్ చేస్తాను.
బెంగళూరు గ్యాప్ నుంచి మన ఊరికి వస్తాం.
ఇక్కడ వచ్చేసరికి బస్సు కార్నర్ తీసుకోవడం ఇబ్బంది మేడం.
ఏడు తీసుకుంటుంది, ఎటు వెళ్ళిద్ది బస్సు?
ఇటు ఇటు మేడం, ఈ కార్నర్.
ఇటు వెళ్తుందా బస్సు?
అటు కాదు మేడం, ఇటు మేడం.
ఎందుకు ఇటు వెళ్తున్నారు?
ఇటేమో గొట్టిపాడు గొట్టిపాడు గొట్టిపాడు
ఆ బస్సు ఎక్కడ
ఇక్కడ కార్నర్ మేడం. మొన్నటిదాకా ఈ చెట్టు ఉంది మేడం. ఈ చెట్టు కూడా నరికారు మేడం. యాక్చువల్గా మన మేడం గారు చెట్టు ఇవన్నీ ఇబ్బంది చేస్తారు. యాక్చువల్గా ఏంటంటే మనకి లోపల ఉన్న హిందూ రాకమైన లోపల కట్టుకుని కూడా రాయి వేస్తారు మేడం. ఎస్ఐ గారు దాన్ని రాయిని లోపల వేసి కట్టేశారు మేడం. హిందూ గారు బాగా ఇబ్బంది చేస్తుంది. యాక్సిడెంట్ జరగడానికి బాగా మొన్న మేము ఈ బైక్లు వెళ్ళే వాళ్ళు గుర్తుకోపోయాము.
ఎక్కడ యాక్సిడెంట్ కరెక్ట్గా ఇక్కడ స్పేషియస్ గానే ఉంది కదా, ఇక్కడ బస్సు శుభ్రంగా ఇక్కడ అది మాట వాళ్ళని చెప్పేది ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ అక్కడ నుంచి డెడ్ ఎండ్ కాదు కదా, ఇది కనపడుతుంది, విజిబుల్ గానే ఉంది.
ఇక్కడే మేడం, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇటు వచ్చేటప్పుడు తెలియట్లేదు మేడం. అంటే వచ్చే వాళ్ళకి తెలియట్లేదు ఇక్కడ నుంచి కూడా ఉంటుంది మేడం, అక్కడ
బస్సు అక్కడ కార్నర్ వస్తున్నప్పుడే నాకు అక్కడికి వచ్చిన అక్కడ దాకా వచ్చినప్పుడు విజిబుల్ గానే ఉంది. విజిబుల్ గా లేకుండా మీరు ఇక్కడ దాకా వచ్చిందంటే మీరు చెప్పింది కరెక్టే, కానీ ఇక్కడ విజిబుల్ గా ఉంది, బస్సు తిరగడానికి ఇబ్బంది ఏం లేదు కదా, సమస్య
ఇబ్బంది లేదు మేడం. చూడండి మేడం, మాది
ఒకటి ఏంటంటే ఇది కాంక్రీట్, ఇది ఒక మిర్రర్ ఒకటి ఉంటుంది మేడం.
ఇబ్బంది ఎట్లా?
ఇంత పెద్ద 3 అడుగులు మిర్రర్ ఉంటుంది. ఇక్కడ ఫేస్ చేశారనుకోండి, వచ్చేవాడికి కనపడుతుంది, వచ్చేవాడికి ఆ ఫేస్ చేసుకుంటే
అదొకటి మేడం. వీళ్ళకి 30 years back గవర్నమెంట్ స్థలం ఇచ్చింది మేడం. ఇక్కడ రోడ్డు బాగా ఇబ్బందిగా ఉంటుందని ల్యాండ్ ఇచ్చారు మేడం. 10 సెంట్లు స్థలం ఇచ్చారు. ఊళ్ళో రెండు ఉన్నాయి మేడం ఇలాంటి పీర్ల చావడీలు.
ఏడ ఇచ్చింది నీకు?
ఆగు ఆగు, ఆయన చెప్పేది ఆయన చెప్పనే, నువ్వు తర్వాత నువ్వు మాట్లాడాలా.
పీర్ల చావడీలు రెండు ఉన్నాయి మేడం. ఒకటి ఆ పక్కన ఉంది మేడం.
సరే, ఏం పర్వాలేదు.
వీళ్ళేమో ఇటు పక్కన కట్టారు మేడం.
200 సంవత్సరాలు అయింది ఇది గట్టి.
ఆ కట్టుకొని సైడ్లో కట్టుకున్నారు మేడం.
200 కానీ 300 కానీ ఎందుకు
వాళ్ళు
ఏం చేస్తారు ఇది
హడావిడి?
అది యాక్చువల్ ఇంకా రోడ్డు పక్కన ఉంటుంది 100%.
నీకు ఇచ్చాడంట.
అసలు రోడ్డుకి అడ్జస్ట్మెంట్ లేదు. అయినా వాళ్ళు అక్కడ గవర్నమెంట్ ఇచ్చిన స్థలం కాబట్టి అక్కడ కట్టుకుని చేస్తున్నారు. మేమేమన్నాం అంటే ఇది ఇప్పుడు ఈ ఇళ్ల మీద అంతా బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఒకప్పుడు ఇప్పుడు మార్పు వచ్చేస్తుంది కదా, మీరు కూడా అప్పుడు స్థలం తీసుకున్నారు ఒక 10 సెంట్లు, అక్కడ డెవలప్ చేసుకోండి. ఆ జనం అందరం తిరిగే దారి
ఇదేం చేయాలి?
మేడం.
దీన్ని ఏం చేయాలి?
ఇది తీసేసి అక్కడ కట్టుకోమన్నాం.
తీయడం అంటే ఎట్లా తీస్తారండి? మసీదుని ఎట్లా తీస్తారు? కట్టేసి ఎన్నాళ్ళని కట్టి
ఇదంతా 20 years below madam.
ఏడా ఎదక
25 years. అది రాయండి, ఆపండి,
అదో బాబు, ఏం పేరు మీ పేరు?
ఏందయ్యా?
ఆగు కాసేపు, మాట్లాడుతున్నారు కదా ఎంఆర్ఓ గారు. నిన్ను పిలిచినప్పుడు మీరు మాట్లాడండి, ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
క్వైట్ గా ఉండండి.
అలా కాదు, మిమ్మల్ని అడిగినప్పుడు మీరు మాట్లాడండి. 3 సార్లు చెప్పారు కదా, ఆయనతో మీకేం పని?
ఇప్పటికి వెహికల్స్ ఎంత మారుతుంది మీకు ఇంకా భవిష్యత్తులో ఎంత మారుతుంది.
ఆయన చెప్పేది ఆయన చెప్పుకుంటాడు, మీరు చెప్పేది మీరు చెప్పుకుంటారు. కానీ నువ్వా సరే సరే కాదు, అర్థం చేసుకో.
ఎవరండి వీళ్ళు? ఎన్నాళ్ళైంది మసీదు కట్టి?
మా తాతలు నాటిదండి.
ఏమండి, ఇది ఫస్ట్ పేరచావడండి.
2 సంవత్సరాలు, 200 సంవత్సరాలు,
దీన్ని దాన్ని తీసేస్తే మసీదుగా ఏర్పరచుకున్నాం మేము.
అది ఎన్ని సంవత్సరాలు అయింది?
27 సంవత్సరాలు ఇది కట్టి.
ఇది కట్టే 27 సంవత్సరాలా?
అవును.
పెట్టానండి. ఇది మామూలు పెట్టి ప్రెసిడెంట్ గారు పెద్దలు పెట్టి మేము ఇచ్చాం. మసీదు చాలేదు. అంతకుముందు 200 సంవత్సరాల క్రితంలో పేరసాడు సార్.
సర్పంచ్ సర్పంచ్ గారు
మేడం, సర్పంచ్ గారు లేరు, తిరుగురండి.
చెప్పండి.
ఇది 200 సంవత్సరాలు అయ్యి ఇది మా ముత్తాతలు కట్టించింది. మనం మసీదు పేరసావుడు కాకుండా మసీదుగా మార్చుకున్నాం. ఇది వచ్చి 2002లో.